నెల్లూరు నగర చుట్టుపక్కల గంజాయి గ్యాంగ్లు పెట్టరేగిపోతున్నాయి. ఏ నేరం మూలాలు చూసినా గంజాయి అనే మత్తుకి అలవాటు పడ్డ యువత పూర్తిగా పక్కదారిన నడుస్తున్నారు. హత్యలు, చైన్ స్నాచింగ్, దోపిడీలలో పాల్గొంటున్నది ఈ గంజాయి గ్యాంగ్లే. ఇటీవల కాలంలో నెల్లూరు నగరంలో కొందరు అల్ప సంపాదనకు అలవాటు పడి గంజాయి వ్యాపారం చేస్తున్నారు. ఎదురు తిరిగితే వారిపై హత్యలకు కూడా తెగబడుతున్నారు. ఇలాంటి సంఘటనే కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డులో హత్యకు గురైన పెంచలయ్య సంఘటన. పోలీసులతో కలిసి ఆర్డీటీ కాలనీలో గ్రామ కమిటీ ఏర్పాటు చేయటం వల్లే పెంచలయ్య హత్యకు గురయ్యాడన్నది సుస్పష్టం. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి.
నెల్లూరు నగరంలో గంజాయి గుప్పుమంటోంది. నగరంలో జాతీయ రహదారి ఉన్న నేపథ్యంలో సుదూర ప్రాంతాల నుంచి రవాణా అవుతున్న గంజాయికి నెల్లూరు అడ్డాగా మారుతోంది. గంజాయి మాఫియా చేపడుతున్న చేసిన వరుస సంఘటనలతో నెల్లూరు జిల్లా ఉలిక్కిపడుతోంది. పోలీసులపైనే వాహనాలు ఎక్కిస్తున్నారు. పోలీసులపై తిరగబడి పొడుస్తున్నారు. గంజాయి మత్తులో యువత జోగుతోంది. పలకరిస్తే తెగపడుతున్నారు. 4 నెలల్లో నెల్లూరు నగరంలో సాక్షాత్తు పోలీసులే 2 సార్లు తుపాకీతో ఫైరింగ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందంటే ఇక గంజాయి మత్తు, గంజాయి మాఫియా దెబ్బకి సాధారణ సగటు మనిషి భద్రత ఎక్కడా అనే ప్రశ్న వస్తోంది. నెల్లూరులో బ్రతకాలంటేనే భయమేస్తోంది. గంజాయి బ్యాచ్లు నేరుగా అటాక్ చేస్తున్నాయి, ఇళ్లను ముట్టడిస్తున్నాయి. పరువు ఉన్న వాళ్ళు వీరి దెబ్బకు బెంబేలెత్తుతున్నారు. ఇంట్లో నుంచి రోడ్డు మీదకు రావాలంటే భయమేస్తోంది. మారుమూల ప్రాంతాలు, పాడుబడ్డ పార్కులు, శివారు ప్రాంతాలు గంజాయి గాళ్లకు అడ్డాలుగా మారిపోయాయి. చివరికి పోలీసులపై కూడా తిరుగుబాటు చేస్తున్నారు. హత్యలకు వెనుకాడటం లేదు. గంజాయి స్మగ్లర్లు రోజు రోజుకి రెచ్చిపోతున్నారు. వెంకటాచలం టోల్ ప్లాజా వద్ద గంజాయిను తరలిస్తున్న కారును నిలిపి డీఎస్పీ తనిఖీ చేస్తున్న సమయంలో స్మగ్లర్లు కారు వేగం పెంచి దూసుకెళ్లారు. ఈ ఘటనలో డీఎస్పీతో పాటు పలువురు పోలీసులకు గాయాలయ్యాయి. ఆ ఘటన మరువక ముందే నెల్లూరు ఎస్వీజీఎస్ కళాశాల మైదానం వద్ద జాతీయ రహదారిపై గంజాయి స్మగ్లర్ కారును చుట్టుముట్టిన పోలీసుల్ని ఢీకొని పరారయ్యేందుకు ప్రయత్నించాడు. ఈ ఘటనలో ఈగల్ కానిస్టేబుల్ కు గాయాలయ్యాయి. ఇక జిల్లాలో గంజాయి కేసుల్లో సస్పెక్ట్ షీట్లో ఉన్న ఒకే కుటుంబానికి చెందిన వారు నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ వ్యక్తిని దారుణంగా హత్య చేసిన ఘటన శుక్రవారం చోటు చేసుకుంది. గత 4 నెలల్లో గంజాయి స్మగ్లర్లపై 2 సార్లు తుపాకీ పేలటంతో అందరినీ కలవరపరుస్తోంది. చెన్నై వైపు ఓ కారులో గంజాయిని తీసుకువస్తున్నారన్న సమాచారం గతంలో ఎస్పీ జి కృష్ణకాంత్కు అందింది. దీంతో ఆయన బాలాజీనగర్ పోలీసులు ఈగల్ సెల్ను అప్రమత్తం చేశారు. ఇన్స్పెక్టర్ కె సాంబశివరావు తన సిబ్బంది ఈగల్ టీం కానిస్టేబుల్ ఫిరోజ్తో కలిసి జాతీయ రహదారిపై కాపు కాశారు.
పెండా బ్రిడ్జ్కు ముందు కాపు కాసిన పోలీసులు కారును వెంబడించారు. కారు జాతీయ రహదారి నుంచి ఎస్వీజీఎస్ కళాశాల వద్ద యూటర్న్ తీసుకుని అక్కడున్న ఇద్దరు వ్యక్తులకు గంజాయి ఇచ్చేందుకు నిందితుడు కారును స్లో చేశాడు. అప్రమత్తమైన పోలీసులు వెంటనే కారును చుట్టుముట్టారు. గంజాయిని తీసుకునేందుకు వచ్చిన ఇద్దరు వ్యక్తులు పోలీసులను చూసి పరారయ్యారు. నిందితుడు తప్పించుకునే క్రమంలో పోలీసులను ఢీకొడుతూ కారును వెనుకకు వేగంగా రివర్స్ తీసి ముందుకు దూసుకువెళ్లాడు. కారు వెనుక ఉన్న ఈగల్ టీం కానిస్టేబుల్ ఫిరోజ్ ను ఢీకొనటంతో ఆయన ఎగిరి జాతీయ రహదారిపై పడ్డాడు. అదే సమయంలో ఓ లారీ వేగంగా కానిస్టేబుల్ పైకి వచ్చింది. అయితే డ్రైవర్ అప్రమత్తమై సడన్ బ్రేకులు వేయటంతో కానిస్టేబుల్ కు చిన్నపాటి గాయాలయ్యాయి. నగరంలోని సంతపేట పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన జంట హత్యలు నగర ప్రజలను భయభ్రాంతులకు గురిచేశాయి. పోలీసులు సీసీ కెమెరాల ఫుటేజ్లను పరిశీలించడంతో పాటు ఆ ప్రాంతంలో వారిని వివరించారు. మృతుల్లో ఒకరు సమీపంలోని పెన్నా నదిలోకి వెళ్లే దారిలో గుడారంలో ఉంటున్న పోలయ్య, మరొకరు కడప జిల్లాకు చెందిన శివగా గుర్తించారు. ఈ హత్యలకు పాల్పడిన నిందితులు గంజాయి మత్తులో ఉన్నారన్న ఆరోపణలు వినిపించాయి. గంజాయిని అడ్డుకోవటంలో విఫలం కావడంతో ఆ స్టేషన్ సిఐని వీఆర్కు పంపారని సమాచారం. నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో శుక్రవారం సాయంత్రం జరిగిన పెంచలయ్య హత్య కేసులోనూ గంజాయి మరకలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. హత్యకు ప్రధాన సూత్రధారిగా కనిపిస్తున్న మహిళ హత్య చేసిన నిందితులపై నెల్లూరు నవాబ్పేట పోలీస్ స్టేషన్లో గంజాయి కేసులకు సంబంధించి సస్పెక్ట్ షీట్లున్నాయి. పెంచలయ్య గంజాయి డాన్ కామాక్షితో పాటు వారి గ్యాంగ్ను అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే సహించనని గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. దీంతో ఆయన్ను అందరూ కలిసి హత్య చేశారు. ప్రశాంతంగా ఉండే జిల్లాలో 4 నెలల వ్యవధిలో 2 సార్లు పోలీస్ తుపాకీ పేలటం జిల్లా ప్రజలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ కలవరపెడుతోంది. పెంచలయ్యను హత్య చేసిన నిందితులను పట్టుకునేందుకు వెళ్లిన పోలీసులపై కత్తితో దాడి చేసిన గంజాయి లేడీ డాన్ తమ్ముడు జేమ్స్ ను పోలీసులు ఆత్మరక్షణ చర్యల్లో భాగంగా హెచ్చరిస్తూ ఓసారి గాల్లోకి, మరోసారి జేమ్స్ కాళ్లపై తుపాకీతో కాల్పులు జరిపారు. జిల్లాలోని గంజాయి ముఠాలకు రాజకీయ నాయకుల అండదండలు స్పష్టంగా ఉన్నట్లు తెలుస్తోంది. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో లేడీ గంజాయి డాన్ కామాక్షి నెల్లూరు రూరల్ కు సంబంధించిన ఓ నాయకుడి ఇంటి ముందు నిత్యం భారీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసేది. ఆ నాయకుడు సంబంధిత పోలీస్ అధికారులకు ఫోన్లు చేసి మనవారే చూసి చూడనట్లు ఉండమని చెప్పేవారని తెలుస్తోంది. అధికారం మారిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ మహిళ పార్టీ మారిన ఓ నాయకుడి అండ చూసుకుని గంజాయి వ్యాపారం సాగిస్తోంది.